పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ 20వ తారీఖు ఈనాటి సువార్త పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 11వ అధ్యాయము 18వ వచనం మరియు 21వ వచనం నుండి 30వ వచనం వరకు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 19వ వచనం నుండి 23వ వచనం వరకు. ఈ లోకంలో సంపదలు కూడబెట్టుకొనవలదు. చెదపురుగులు తుప్పు వానిని తినివేయును, దొంగలు కన్నం వేసి దోచుకొందురు. కావున నీ సంపదలను పరలోకమందు కూడబెట్టుకొనుము. అచ్చట వానిని చెదపురుగులు తుప్పు తినివేయవు, దొంగలు కన్నం వేసి దోచుకొనరు. నీ సంపదలున్న చోటనే నీ హృదయముండును. నీ కన్ను నీ దేహమునకు దీపం. నీ కన్ను తేటగానున్నచో నీ దేహమంతయు శాంతివంతమై ఉండును. నీ కన్ను దుష్టమైనచో నీ దేహమంతయు చీకటిమయమగును. నీలోని వెలుగు చీకటిగా మారినచో ఆ చీకటి మహాఘోరమైనది. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈ లోకంలో అందం, చందం, ఆస్తులు, అంతస్తులు మరియు పేరు ప్రతిష్టలు కావాలని ఆకాంక్షిస్తూ ఉంటాం. ఈ లోకం ఇచ్చే సంపదలు శాశ్వతమైన సంతోషాన్ని వసగవని గ్రహించలేక మానవుడు సంపదల వెంట పరిగెత్తూ ఉన్నాడు. సంపదలు ఉండుట మంచిదే, కానీ ఈ సంపదలు మనల్ని దేవుని సన్నిధి నుండి మరియు దేవుని ప్రేమ నుండి దూరం చేయకూడదు. ఇంకొక మాటలో చెప్పాలంటే సంపదల కంటే దేవునికి ప్రముఖమైన స్థానాన్ని ఇవ్వాలి. అందుకే యేసు ప్రభు ఈనాటి సువార్త పఠనంలో సంపదలు ఈ లోకంలో కూడా చేర్చుకోవలదు. చెదలు తుప్పు వాణ్ణి తినివేయును, దొంగలు కన్నం వేసి వానిని దోచుకొందరు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 19వ వచనం అని పలికారు. మన సంపదలను పరలోకంలో కూడా రెట్టింపు కావాలి అంటే మన జీవితాన్ని ప్రభువుకు అంకితం చేసి ప్రభువు వసగినవి మాత్రమే స్వీకరించాలి. దురాశ దుఃఖానికి చేటు అన్నట్లుగా దురాశ వలన చివరికి దుఃఖం, అసూయ, ద్వేషం కలుగుతాయి. దీని ద్వారా కుటుంబంలో, సమాజంలో మరియు వ్యక్తిగత జీవితంలో శాంతి సమాధానం లేక మానవుడు ఇబ్బందుల్లో పడుతూ ఉన్నాడు. ఇంకా ప్రభు కఠినమైన విషయాలు మనకు చెబుతూ ఉన్నారు. శరీరంలో ఏ అవయవమైనా నిన్ను ప్రభు సన్నిధి చేరుటకు ఆటంకపరుస్తుంటే ఆ అవయవాన్ని మనం తొలగించాలని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ సంపదలు దేవుని ప్రేమ నుండి వేరు చేయకుండా దేవుని ప్రేమకు దగ్గర చేసి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. సంపదలు, ఆస్తులు మరియు అంతస్తుల వలన మానవుడు అతలాకుతలమవుతూ ఈ లోకం చుట్టూ తిరుగుతూ తనకు ఉన్న చిన్న చిన్న ఆనందాలను తప్పించుకుంటున్నాడు. ఎన్ని సంపాదించినా, ఎంత సంపాదించినా దేవునికి దగ్గరగా మనం జీవించకపోతే ఇవన్నీ వ్యర్థములు. ఈ సంపదలన్నీ మనల్ని దేవునికి దగ్గర చేయుటకు దోహదపడాలని, అలాంటి మనస్సును, హృదయాన్ని మనకు దయచేయమని ప్రార్థించుదాం. ప్రియ స్నేహితులారా, మరి పెద్ద నగరాల్లో, పట్టణాల్లో శరవేగంగా విస్తరిస్తున్న వ్యాపారాల్లో ఒకటి నిల్వ ఉంచే భవన సముదాయాలు. బ్రహ్మాండమైన భగవంతుడు కలిగి ఉన్నా లేకున్నా వారి వారి వస్తువులను దాచిపెట్టుకొనుటకు, భద్రత కలిగించుటకు చేయు ప్రయత్నములు కోకొల్లలు. మనకు గల వివిధ సామాగ్రి వస్తువులను వాడుకున్నను వాటిని నిల్వ చేయుటకు అహర్నిశలు కృషి చేస్తూ ఉంటాం. నేటి సువిశేషం నందు యేసు మన ఆలోచనలను, మనస్సులను పరలోక విషయములందు లగ్నం చేయమని బోధిస్తూ తద్వారా శ్రేష్టమైన పరలోక సంపదను పొందుటకు తపించమని తెలియజేస్తూ ఉన్నాడు. గ్రీకు భాషలో తెసారస్ అనగా ఒక వస్తువును దాచిపెట్టుటకు, భద్రపరచుటకు కారణం ఆ వస్తువుకు గల విలువ వలన మాత్రమే అని మనకు బోధపడుతుంది. మనము భద్రపరుచుకునే విలువైన ఆస్తి పత్రాలు, వ్యక్తిగత గోప్యతకు సంబంధించిన పత్రాలు, వాటి విలువను తెలియచేస్తూ మరొక వైపు ఫలానా వ్యక్తిపై తనకు గల ప్రేమను ప్రస్ఫుటం చేస్తూ ఉంది. నేటి సువిశేషం ద్వారా మన అనుదిన జీవితంలో దేవుడు ప్రసాదించు అత్యున్నత విలువను గ్రహించి అందుకు అనుగుణంగా జీవించుటకు ప్రయత్నం చేయవలేను అని ఆహ్వానిస్తూ ఉంది. సుకృత కార్యములను సల్పుట ద్వారా, ప్రేమ, శాంతి, సమన్యాయమును పంచుట ద్వారా మనం పరలోక సంపదను భూలోకమందే పొందగలమని, ఈ ప్రక్రియలో మనం దాచుకుంటా చేయు ప్రయత్నములు, దానికి సంబంధించిన వస్తు సామాగ్రి అంతయు శూన్యమేనని గ్రహించాలి. ఈ విధంగా పరలోక ఐశ్వర్యమునకు పాత్రులమవ్వాలి. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క ఈనాడు ఈ యొక్క సువార్త పఠనం మనల్ని ఎంతో వ్యక్తిగతమైనటువంటి ప్రార్థనా జీవితాన్ని, భద్రతా జీవితాన్ని జీవించమని మనల్ని ఆహ్వానిస్తూ ఉంది. నీ సంపదలున్న చోటనే నీ హృదయం ఉండును. మరి మన సంపదలు ఎక్కడ ఉన్నాయి అని మనం ఒక మారు ధ్యానించాలి. అవి ప్రభులో ఉన్నాయా, దేవాలయంలో ఉన్నాయా, ప్రభు సన్నిధిలో మన సంపదలు ఉన్నాయా, లేకపోతే ఈ లోకానికి సంబంధించిన ఆస్తులను కూడబెట్టుకోవడానికి వెంపర్లాడుతున్నామా అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించాలి. ఈ లోకంలో ఉండగా ఆస్తులు అవసరం, కానీ ఆ ఆస్తులే మన జీవితాన్ని శాసించకూడదు. ఆ సంపదలే మన హృదయాన్ని దోచుకోకూడదు. ఆ సంపదలే మన జీవితాన్ని నుండి దేవుణ్ణి మరి మన బంధువులను, స్నేహితులను దూరం చేసుకోకూడదు. సంపదలు ఈరోజు ఉంటాయి, రేపు పోతాయి, కానీ ఎల్లప్పుడూ మనతో ఉండేది సర్వశక్తివంతుడైన యేసు క్రీస్తు. ఆ దేవుని అనునిత్యం కలిగి ఉండటానికి మన యొక్క దేహాన్ని, మన యొక్క చూపును, మన యొక్క ఆలోచనలను భద్రపరచమని దేవుని అనుదినం వేడుకుందాం. మన కన్ను మన దేహానికి దీపిక. ఆ కన్నులో ఉన్నటువంటి ప్రవర్తనను మనం ప్రతిసారి గమనించుకోవాలి. హృదయంలో ఉన్న ఆలోచనలను గమనించుకోవాలి. ఒకవేళ చెడుదారి పడుతూ ఉంటే వాటిని సరిచేయమని ఆ దేవాది దేవుని అనునిత్యం వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ.